అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ డిస్టిక్ లో మనము చాలా రోజుల తర్వాత మనం ఐదు రూపాయల భోజనం మనము చూసే ప్రయత్నం చేద్దాం, తినే ప్రయత్నం చేద్దాం. రండి బ్రదర్.
రాజాబాయ్, ఇట్లా ప్లేట్లో పెడుతుంటేనే కొట్టు,
ఓకే ఓకే
డబ్బు డబ్బులు మాత్రం కొట్టద్దు. చట్నీ
కర్రీ వేయండి. మూ మూడేయండి మూడేయండి లైట్ లైట్. ఓకే
అది అది కర్రీ, ఇది చట్నీ, ఇది కర్రీ, ఇది పప్పు, సాంబార్.
ఇక్కడ చూపెట చూడండి, మనం ఫస్ట్ ఈ రోజు మనం చ- చాలా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనము తిన్నాము, మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం తింటున్నాము. చూద్దాం.
ఏ బొమ్మ గీనే కదా ఉన్నది, ఊరు భలే ఉందే.
పర్లే పర్లేదు, బాగానే ఉంది. ఒకసారి ఆ- ఆ రా బ్రదర్, ఒకసారి చె- చెడ్డు చూసిర్రు కదా ఏ విధంగా ఉందో, మొత్తం టెంట్ వేసిర్రు మొత్తం కదా. ఇ- ఇంతకు ముందు ఒక వన్ మంత్ బ్యాక్ మొత్తం ఎండలో ఎండలో ఉండి ఎండలో చేసేదంట. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే గారు చూసి ఈ టెంట్ వేయించే ప్రయత్నం చేసిర్రు. కానీ దీనికంటూ ఏదో ఒక ప్లేస్ చేసే ప్రయత్నం చేయండి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు. ఫుడ్ చాలా బాగుంది.
కర్రీ అంతా ఓకే కదా.
ఈ కర్రీస్ అంటే యావరేజ్ బ్రదర్.
ఇది డైరెక్ట్ మనకి గవర్నమెంట్ నుంచి వస్తుంది, డొనర్ లేదు.
సరే అన్న, టైమింగ్స్ ఏందన్నా?
టైమింగ్స్ నైన్ నుంచి nine thirty,
Nine thirty nine thirty నుండి
రెండు వరకు, రెండు గంటల వరకు,
అన్నా
two o'clock.
Two hours.
two o'clock two two o'clock close అయిపోతుందా?
రెండు గంటలు క్లోజ్ అవుతుంది.
ఎందుకంటే మళ్ళీ హైదరాబాద్ పోవాలి బండి.
హైదరాబాద్ పోవాలన్నా బండి?
హైదరాబాద్ పోవాలి మన అందరికీ.
అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నారా డైలీ?
డైలీ చేస్తాను.
అచ్చా అచ్చా. మీకు ఇట్లా ఇది ఉన్నందుకు ఏమన్నా మీకు ప్రాబ్లం అవుతుందా అన్న? మీకు ఇది టెంట్ ఉన్నందుకు ఇంకేమైనా ప్రాబ్లం అవుతుందా?
చెప్పు వాళ్ళకి చెప్పు, వాళ్ళు
ఏమైనా ప్రాబ్లం అవుతుందా పెద్ద మనిషి?
ఎట్టున్నదిగా అది మేము ఏమవుతుంది, మాది అన్నం అయిపోతుంది కదా సార్.
టెంట్ ఉన్నందుకు.
అయిపోయినాక ఈ ఈడ ఎవరో తాగుబోతు కొడుకులు వచ్చి టెంట్ ఇప్పిపోతున్నారు.
ఇక్కడ అన్నం అయిపోయిన తర్వాత
ఈ అన్నం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ నుండి పోయినాక టెంట్ మొత్తం ఓపెన్, తాళ్ళు మొత్తం ఇప్పేసి టెంట్లు కింద పడేసి పోతున్నారు. ఇంకా వాళ్ళు మళ్ళా మేము వచ్చి చదువుకోవాలి, మొత్తం టెంట్ మొత్తం లేపుకోవాలి.
టెంట్ వేసి ఎన్ని రోజులు అయింది?
ఈ టెంట్ వేసి మేడం ఎన్ని రోజులు
మీకు అందాజ
సంవత్సరం మేడం, సంవత్సరం.
సంవత్సరం ఆయన లేకుండే
సంవత్సరం అయిందా? అంతకు ముందు ఏడ చేస్తుంటారు?
ఈడ పక్కల ఉండే పక్కల
రోడ్ చూపెట్టే ప్రయత్నం చేయండి.
ఇదే రోడ్డు మీద పెడుతుంది. ఇదే రోడ్డు ఎండకు
ఇక్కడ జూమ్ చేయాలి, ఇక్కడ జూమ్ చేయాలి.
ఈ ఎండకి
ఎండకు వచ్చింటే ఎమ్మెల్యే వచ్చింది. చూసి వచ్చి
ఫుడ్ అయితే కొంచెం లేదు, పర్లేదు, బాగానే ఉంది. ఫుడ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కానీ ఏ ఏం చేస్తాం, ప్రజ ప్రజలు ఎక్కడెక్కడ నుంచో వస్తారు. ఐదు రూపాయల భోజనం, ఐదు రూపాయల భోజనం అని కడుపు మీద తిని పోతారు. ఇదే గ్రేట్ అనుకోవాలి మనము. ఇంకా బ్రదర్ బ్రదర్ ఇక్కడ ఏమన్నా మొత్తం పేదవాళ్ళే వస్తారా లేక వేరే ఊళ్ళకి వెళ్ళి, లేకపోతే ఎట్లా?
పేదవారు వస్తారు, వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళు అన్నం తినిపోతారు.
వాళ్ళు కూడా
కారు కారు జీపులు కూడా ఆఫీస్ పోతారు.
కారు జీపులు కూడా ఆఫీస్కి పోతారా?
ఆఫీస్ వాళ్ళు కూడా తింటారు అన్న, ఆఫీస్ వాళ్ళు
ఆర్టీసీ మున్సిపాలిటీ,
ఆర్టీసీ వాళ్ళు వస్తారా?
అందరూ. నేను అనేది.
ఆర్టీసీ మున్సిపాలిటీ వేరే వాళ్ళు కూడా వచ్చి అన్నదానం కూడా చేపించడం చేస్తారు. వాళ్ళు
అచ్చా అచ్చా. మరి మీకు ఏమనిపిస్తుంది ఇట్లా వడ్డిస్తున్నందుకు పేదవాళ్ళకు?
ఏమంది, ఎందుకంటే పది మందికి అన్నదానం పెట్టినప్పుడు మనకేమనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది మనకు.
అదే అంటే మీకు సంతోషం అనిపిస్తుందా, ఏమనిపిస్తుంది? రోజుకు రోజుకు వందలాది మందికి పెడతారు కదా ఫుడ్. ఇక్కడ ఇక్కడ మన బస్ స్టాండ్ దగ్గరనే ఉంటది, మన బస్ స్టాండ్ దగ్గరనే ఉంటది, దాని ఆపోజిట్ లా. వచ్చి తినే ప్రయత్నం చేయండి. ఇక్కడ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ లో వేరే ఊళ్ళకి వెళ్ళి కూడా వస్తుంటారు కదా పేదవాళ్ళు. ఇంకే చెప్పండి కదా, మనం వేరే విలేజ్లకి వెళ్ళి కూడా వచ్చి వస్తారు కదా, అక్కడ వచ్చేటప్పుడు బస్ స్టాండ్ దగ్గరనే ఉంటది. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరనే ఐదు రూపాయల భోజనం ఉంటది. వచ్చి ఇక్కడ తినే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎందుకంటే పేదవాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకు పైసలు లేక ఇప్పుడు నువ్వు మిల్స్ తినాలంటే హోటల్ పోయి మిల్స్ తినాలంటే దాదాపు ఇప్పుడు డెబ్బై రూపాయలు పెట్టాలి. అందుకోసమే ఇక్కడ ఐదు రూపాయల భోజనం వచ్చి తినే ప్రయత్నం చేయండి.